ఒక బౌల్ తీసుకొని అందులో చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఆ బౌల్ని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకోవాలి. ఇందులో తగినంత కారం, సరిపడా ఉప్పు, పసుపు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. జీలకర్ర ఎల్లిపాయ ముద్దను కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే జీలకర్ర మెంతి పొడి వేసుకోవాలి. ఒక గిన్నెలో బియ్యపిండి తీసుకొని అందులో ధనియాల పౌడర్ వేసి ఉండలు లేకుండా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మరుగుతున్న చారులో వేసుకోవాలి. ఇది ఇలా మరుగుతూ ఉండగా జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మిరపగింజలు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి.
వెల్లుల్లి రెమ్మలు వేసుకొని వేగనివ్వాలి. తగినంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు మిశ్రమాన్ని మరుగుతున్న చారులో వేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు మరగనివ్వాలి. అంతే, ఎంతో రుచికరమైన telangana dappadam తయారైపోయింది.